Welcome back to Saravana family అండి. నమస్తే అండి. ఈరోజు అయితే మీ ముందుకైతే అనంతగిరి వాటర్ ఫాల్స్ అయితే తీసుకొస్తామండి. వాటర్ ఫాల్స్ చాలా బాగుందండి. పైనుండి చూస్తే చూసారు కదా, పచ్చదనంలోని ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంతకు ముందు అయితే అనంతగిరి వాటర్ ఫాల్స్కి వెళ్ళాలంటే రాళ్ళు బండ్లు అటు ఇటు అయిపోద్ది అది ఇది అనేవారు. ఇప్పట్లో అలా కాదండి, రోడ్లు చాలా బాగా చేశారు, బాగుంది కూడాను. వర్క్ అయితే అవుతుంది, నీట్గా ఉంది. పైన చూడండి వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. కిందకి మనం మెట్లు దిగి వెళ్తే వాటర్ ఫాల్స్ చక్కగా ఫొటోస్ కానీ, అసలు నీళ్ళైతే ఐస్ ఐస్ వాటర్ లాగా ఉందండి, అంత చక్కగా ఉందన్నమాట. మేము మిట్ట మధ్యాహ్నం టైంలో వెళ్ళినా కూడా చాలా బాగాను హ్యాపీగా అందరూ ఎంజాయ్ చేసాము. ఆకాశానికి పట్టుకుంటే ఎలాగుంటుందండి అలా అనిపించింది అనమాట. ఏమో మాకైతే చాలా సరదాగా అనిపించింది అనంతగిరి వాటర్ ఫాల్స్ చూస్తే. ఎంత బాగుందంటే మరి మామూలుగా అయితే లేదు. ప్రతి ఒక్కరున వెళ్ళి అలాంటివన్నీ చిన్న చిన్న ఆనందాలండి, హ్యాపీగా ఎంజాయ్ చేసుకొని వచ్చేయచ్చు. అక్కడ దాంతోపాటు ఏంటంటే మా పిల్లలు కానీ మా నైబర్స్ కానీ అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. అక్కడ ఏంటంటే పైనాపిల్ కూడా కాల్చి అమ్ముతున్నారండి, చాలా బాగుంది, అది బాగుంది. నెక్స్ట్ ఏంటంటే ఈత పళ్ళు కూడాను బాగుందన్నమాట. అక్కడ మేము తీసుకున్నాం. పిల్లలైతే ఇంకా మామూలుగా కాదు, అందరూ ఎంజాయ్ చేశారు, పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ చాలా చక్కగాను. ఆ వాటర్ కూడానండి. ఇప్పుడు చూడండి ప్లేస్ ఎంత చక్కగా కనిపిస్తుందో మీరు చూస్తున్నారు కదా, ఆ ప్లేస్ ఎంత బాగుంది అసలు. అలాగను చాలామంది ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారని మీ ముందుకైతే నేను తీసుకొచ్చానండి. నమస్తే.